హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది గ్రీన్ చిల్లీ. ఈ గ్రీన్ చిల్లీ అనేది ఎలా నూనెలో ఇలా ఫ్రై చేసుకోవాలి అంటే, నూనెలో అంటే మరీ నూనె వేసి కాదు, మన చట్నీస్ కోసం అని చెప్పి లైట్గా నూనె వేసి ఇలా మనం వేంపేసుకుంటూ మగ్గ పెడుతూ ఉంటాం కదా. అది కొత్తగా చట్నీస్ చేసుకునేవారు, కొత్తగా వంట నేర్చుకునే వారికి ఎలా చేయాలో తెలియదన్నమాట. చాలా హైరాణ పడిపోతుంటారు. గ్రీన్ చిల్లీ అనేది ఇలా చిల్లిపోయి గింజలు వచ్చేసి మన ముఖాన మన కళ్ళలో పడిపోతూ ఉంటాయి కదా. అందుకని చెప్పేసి ఈ గ్రీన్ చిల్లీని వేపడం కోసం చాలామంది చాలా ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటారు. అలా కాకుండా చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు అని చెప్పడం కోసం అని చెప్పేసి నేనైతే గ్రీన్ చిల్లీని మనం ముందుగా తీసేసుకొని వాటికి ఉన్నటువంటి తొడుములన్నీ తీసేసుకొని వాటర్లో శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో గ్రీన్ చిల్లీ వేసేసుకొని లైట్గా ఆయిల్ అయితే వేసేసుకొని గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి అటు ఇటుగా. చూడండి, ఇక అటు ఇటు తిప్పుతూ ఉండడం వల్ల మళ్ళీ ఒకే వైపు తిప్పకుండా ఉంటే ఒకే వైపు కాలిపోతాయి, ఇంకో వైపు కాలదనమాట. అప్పుడు చట్నీ పచ్చివాసన వచ్చేస్తూ ఉంటుంది. అందులో ఉన్న మిర్చిలో ఉన్న కారం కూడా అలాగే ఉండిపోతుంది అనమాట. ఇలా వేంపడం వల్ల వాటిలో ఉన్న కారం అనేది తగ్గిపోతుంది. ఆ కారం అనేది తగ్గిపోయి మిర్చి పచ్చివాసన లేకుండా ఉండి చట్నీస్ అనేవి చాలా టేస్టీగా రావాలంటే మిరపకాయ అన్ని వైపులా బాగా మగ్గేటట్టుగా చూసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి మనం పెట్టేసి అలా ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి మిరపకాయని రౌండ్గా తిప్పుతూ ఉండాలి. ఇది ఎంత మంచిగా మగ్గితే పల్లీ చట్నీ అయినా, పుదీనా చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా మిర్చిని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీ వస్తుంది అన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. మనం టమాటా మిర్చి ఏవైనా సరిగా వేగకపోతే అవనేది పచ్చివాసన వచ్చేసి వంట అంతా పాడైపోయినట్టే అన్నమాట. మనకు తినడానికి మంచిగా అయితే ఉండదు. అందుకని మనం కొంచెం ఓపికతోటి మీడియంలో కాకుండా హైలో కాకుండా చాలా తక్కువ మంట, ఎంత వీలైతే అంత తక్కువ మంట పెట్టేసి కొంచెం టైం ఎక్కువ పట్టినా ఏం లేదు కానీ మనం గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ తిప్పేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసామనుకో ఒకేసారి మంట తలిగేసి ఆ మిరపకాయలు అనేవి టప్పుకునని పగిలిపోయి గింజలన్నీ బయటకు వచ్చేసి మన ముఖాన పడిపోతూ ఉంటాయి. వాటర్ కూడా ఎక్కువ లేకుండా చూసుకొని కడిగేసి కొంచెం తర్వాతనే వాటర్ కూడా అయిపోయిన తర్వాతనే మనం పెనం మీద వేసేసుకొని ఇలా కలుపుకోవడం వల్ల మనకి మిరపకాయల వల్ల వచ్చేటటువంటి ప్రమాదాలు అయితే తప్పుతూ ఉంటాయి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కొంచెం ఇలా ట్రై చేయండి.